నేను చెప్పే ఈ మాటలు అమ్మాయిలకు మాత్రమే ఉన్న కొన్ని సెపరేట్ క్వాలిటీస్ని మీకు అర్థమయ్యేలా చేస్తుంది. అలాగే ప్రతి అమ్మాయి దీన్ని విన్నాక React కూడా అవుతుంది.
I guess that means it's good.
Number one, intuition power. అమ్మాయిలకు సిక్స్త్ సెన్స్ బలంగా ఉంటుంది. వేరొకరి భావాలను నిజమా అబద్ధమా అని చాలాసార్లు సరిగ్గా గ్రహిస్తారు.
I mean, women just know. They just do.
ఈ కారణం వల్ల ఎక్కువ శాతం మంది నిజాయితీగా ప్రేమించే అబ్బాయిలు ఎర్రి పువ్వులవుతుంటారు. నెంబర్ టూ, డీటెయిల్డ్ గమనించే స్వభావం.
Girls pay attention.
ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరైనా సరే హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్, ఫేస్ పై ఉన్న మొటిమలు, స్క్రాచ్లు వంటి వాటిని ఈజీగా గుర్తుంచుకునే స్వభావాన్ని అమ్మాయిలు మాత్రమే కలిగి ఉంటారు. నెంబర్ త్రీ, మాటలకు తగ్గట్టుగా ఎక్స్ప్రెషన్ని మార్చి చూపించడం ఎక్కువ శాతం మంది అమ్మాయిలకే సాధ్యం. వీళ్ళు రోజుకి సగటున ఇరవై వేల కంటే ఎక్కువ మాటలే మాట్లాడతారు. అబ్బాయిలు మాత్రం దాదాపు అందులో సగమే మాట్లాడగలుగుతారు. Number four, emotional memory. అమ్మాయిలు జరిగిన సంఘటనల్ని కేవలం డేట్ టైంతో కాదు, ఆ
You know, boys just.
Girls remember incidents, not just
టైంలో వాళ్ళకొచ్చిన ఫీలింగ్స్తో కలిపి గుర్తుపెట్టుకుంటారు. నెంబర్ ఫైవ్, కలర్ షేడ్స్ గుర్తించడంలో ఎక్స్పర్ట్. ఒకే రంగుకు వందల షేడ్స్ ఉన్నాయని అమ్మాయిలే గుర్తించగలరు. ఈ కారణం వల్లే నువ్వు ఏదో ఒక కలర్ ఫ్లవర్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు అందులో నువ్వు అనుకున్న కలరే కాకుండా ఇంకో కలర్ కూడా ఉంది అనే విషయాన్ని వాళ్ళ మాటల్లోనే నువ్వు గుర్తించగలుగుతావు.
You are so right.
ఉదాహరణకి ఏ రంగులంటే pink, rose pink, baby pink లాంటి కలర్స్ నువ్వు చూడలేవు, కానీ వాళ్ళు మాత్రం బాగా చూడగలరు. Number six, multi tasking natural talent. ఒకేసారి ఫోన్లో మాట్లాడుతూ, వంట చేస్తూ, మ్యూజిక్ కూడా వింటూ ఫోకస్ కోల్పోకుండా ఉండే ఏకైక జీవి అమ్మాయి మాత్రమే.
Yes, the plan is definitely.
నెంబర్ సెవెన్, ఫ్రెండ్షిప్లో డీప్ కనెక్ట్. ఒకసారి ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేశాక ఆ బంధాన్ని ఎక్కువ కాలం ఫ్రీజర్లో అంటుకున్న ఐస్ ముక్కలా పట్టుకుని ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు ఈ అమ్మాయిలు. Number eight, smile power. అమ్మాయిల నవ్వుకి వెనక చాలాసార్లు వెయ్యి భావాలు దాగి ఉంటాయి.
I really
ఆనందం, tension, భయం, గిల్టీనెస్ ఉదాహరణకి ఇలాంటివి అన్నమాట.
remember that time
అందుకే అబ్బాయిలు లవ్లో త్వరగా ఎర్రి పువ్వులవుతుంటారు. నెంబర్ నైన్, ప్రతిరోజు కనీసం ఐదు నుంచి పది సార్లు అద్దం ముందు చూసుకోవడం చాలామంది అమ్మాయిలకు నేచురల్గా ఉండే హ్యాబిట్. నెంబర్ టెన్, ఇది ఖచ్చితంగా అమ్మాయిల కోసం గెస్ చేయాలనుకునే అబ్బాయిలకు యూజ్ అవుతుంది. ఫ్యాషన్లో సైకలాజికల్ ట్రిక్. డ్రెస్ కలర్స్ ద్వారా తమ మూడ్ని బయటకు చూపిస్తారు అమ్మాయిలు. ఉదాహరణకి బ్రైట్ కలర్స్ హ్యాపీనెస్ ఉన్నప్పుడు, dark colours serious and loneliness ఉన్నప్పుడు యూస్ చేస్తారు ఈ అమ్మాయిలు. నెంబర్ లెవెన్, సెల్ఫీలు అంటే ఇష్టం. అమ్మాయిలు సెల్ఫీలు తీసుకోవడం ద్వారా తమ మూడ్ని, కాన్ఫిడెన్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంటారు. నెంబర్ ట్వెల్వ్, అమ్మాయిలకు కోపం రప్పించాలని మీరు అనుకుంటే అమ్మాయిల జుట్టు గురించి ఒక్క మాట వచ్చినా చాలా సీరియస్గా
So wild. Uh,
What did you say?
తీసుకుంటారు. ఎందుకంటే అదే వాళ్ళ బ్యూటీకి హాఫ్ పాయింట్ కాబట్టి. నెంబర్ థర్టీన్, ఎమోషన్ని హైడ్ చేయడం కష్టం. అబ్బాయిలు వాళ్ళ భావాలను సైలెంట్గా దాచగలరు, కానీ అమ్మాయిలకు మాత్రం ముఖంలోనూ వాయిస్లోనూ కనబడిపోతుంది. వీటిని విన్నాక మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. సేమ్ ఇలాంటి పాయింట్స్నే ఇంకా వినాలనుకుంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. కంటిన్యూస్గా ఇలాంటి విషయాలను మరికొన్ని వీడియోస్లో చేసి వినిపిస్తాను. నేను చెప్పిన మాటలు మీకు నచ్చినట్లయితే, అమ్మో చాలా స్పీడ్ అయిపోయింది. నేను చెప్పిన మాటలు మీకు నచ్చినట్లయితే Subscribe చేయండి.
Sometimes I look at you, and I can't understand how someone before me didn't see what I see. Sometimes I look at you, and I can't understand how someone before me didn't notice a whole beautiful universe hidden within.